హాయ్ అండి, ఈరోజు తెలంగాణ స్టైల్ పచ్చిపులుసు అనమాట. మా బాపమ్మ ఊకే చేసేది. అయితే మా బాపమ్మ దగ్గరనే ఉండేదనమాట. నేను చిన్నప్పుడు ఆమె దగ్గరే పడుకునేదాన్ని. అయితే ఇంకా అన్నీ ఒట్టి చేపల కూర, బొమ్మిడి చేపల కూర అయితే ఈ అమ్మ ఎక్సలెంట్గా ఉండేదనమాట. ఎవ్వరు వండలే ఇంతవరకు, అంత బాగుండేది. పచ్చిపులుసు, ఒట్టి చేపల కూర, దప్పుడము, ఆందెంపాల కూర కూడా ఉండేదనమాట. చాలా బాగుండేది మా బాపమ్మ. నేర్చుకున్నాను అనమాట నేను. ఇది ఇన్ని రోజులు ఎందుకు పెట్టలే వీడియో అని అనుకుంటున్నాను అనమాట. మస్తు టేస్ట్ ఉంటుంది, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక పిడికెడు కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు ఒక రెండు మూడు పచ్చిమిర్చి, రెండు మూడు ఎండుమిర్చి అనమాట. ఈ రెండు వేసుకుంటేనే బాగుంటుంది. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కూడా ఇవి కరివేపాకు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అంటే కొంచెం ఇట్లా కలర్ షేడ్ అయితే చేంజ్ అయితే సరిపోతుంది. ఎండుమిర్చి, కరివేపాకు ఇట్లా క్రిస్పీగా కావాలన్నమాట. తర్వాత ఒక పది పన్నెండు ఎల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. అవి కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి. వేయించుకుంటే స్మోకీ ఫ్లేవర్ లాగా బాగుంటుంది అనమాట పచ్చిపులుసు. ఇవన్నీ మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఇది పక్కకు పెట్టేసుకోవాలి. నేను ఫస్టే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టినాం అనుకో, చింతపులుసు మంచిగా ఎక్కువ వెళ్తుంది అనమాట. తర్వాత ఇక చింతపండు పులుసు తీసుకోవాలి. ఒక గిన్నెలకి వేసుకోవాలి. గిన్నెలకి వేసుకొని ఒక రెండు మూడు సార్లు రసం తీసుకోవాలన్నమాట. చింతపులుసు తీసుకోవాలి. మూడు సార్లనే తీయాలట చింతపులుసు. మరి నాలుగోసారి పులుసు తీయొద్దట. ఎందుకో కూడా నాకైతే రీజన్ తెలియదు, ఎందుకు తీయొద్దో తెలియదు. మూడోసార్లు తీయాలి, నాలుగోసారి చింతపులుసు చింతపండులకి వెళ్ళి తీయొద్దని నాకు ఒక ఇంతకుముందు చెప్పిరనమాట ఒక ఇద్దరు ముగ్గురు. ఎందుకు తీయొద్దో మీకు ఎవరైనా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక చింతపండు పులుసు తీసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు మంచిగా పొడుగు సన్న కట్ చేసుకొని ఇట్లా మంచి ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోవాలి పులుసులా. తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. చింతపండు పులుసులో ఉల్లిగడ్డలు ఉప్పు వేసుకొని ఇట్లా మంచిగా విసికినామనుకో, ఆ ఫ్లేవర్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పచ్చి పులుసు చాలా బాగుంటుంది. మంచిగా ఇట్లా రెండు మూడు నిమిషాలు అట్లా విసకాలన్నమాట. తర్వాత ఇంకా ఇక పోపు గిట్ల ఏం లేదు, ఒక్క చుక్క ఆయిల్ లేకుండా పచ్చి పులుసు అనమాట. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఎండుమిరపకాయలు కూడా మొత్తం ఇట్లా విసికి వేసుకోవాలన్నమాట. ఇట్లా పొడి పొడి కావాలి. మంచిగా వేయించి పెట్టుకున్నాం కదా, క్రిస్పీగా మంచిగా తొందరగా ఫ్రై ఇట్లా పొడి పొడి అవుతాయి అనమాట. మరీ పొడి పొడిగా కాకుండా కొంచెం అట్లా. తర్వాత ఇగో పచ్చిమిర్చి కూడా మీకు చెయ్యి మంటలేస్తుంది అనుకుంటే మీరు ఏమన్నా చేతికి గ్లౌజ్ లాంటిది వేసుకొని పిసుకోవచ్చు. నాకైతే ఏమంత అనిపించలేదు, నేను చేతితోటి విసికేసిన అనమాట. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ. ఇంకా ఒక్కసారి అట్లా కలుపుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం ఇంకా ఒక మూడో నాలుగో పచ్చిమిర్చి వేసిన, ఒక ఐదు ఎండుమిర్చి వేసిన అనమాట. పర్ఫెక్ట్ సరిపోయింది. ఇంకా తర్వాత ఇక కరివేపాకు కూడా పొడి పొడి ఎంత బాగా అయింది చూసిరా, మంచిగా క్రిస్పీగా వేగిందనమాట. ఇక తర్వాత ఎల్లిపాయలు ఎల్లిపాయలు కూడా లైట్ ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇట్లా లైట్గా క్రష్ చేసి వేసుకున్నాం అనుకో, ఆ ఫ్లేవర్ అనేది పచ్చిపులుసుకు చాలా బాగా పడుతుంది, మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట పచ్చిపులుసు. ఆయిల్ లేకుండా మంచిగా హెల్తీగా మా బాపమ్మ ఇట్లా చేసేదనమాట. వారంలో రెండు సార్లు అన్నా చేసేది పచ్చిపులుసు. మళ్ళీ రెండు మూడు రోజులు బొమ్మిడి చేపలు అంటారు కదా, ఒట్టి చేపలు, ఆ బొమ్మిడి చేపలు ఉండేది. మస్తు అంటే మస్తు కూరలు ఉండేది. చాలా మిస్ అవుతున్నామండి. మా బాపమ్మ చనిపోయి ఇప్పుడు రెండు నెలలు అయిపోయింది. అసలు ఆల్రెడీ వీడియోలు కూడా చా షార్ట్ వీడియోలు పెట్టిన. అసలు ఎంత యాక్టివ్గా ఉండేదో మా బాపమ్మ. ఇగో ఇవి జీలకర్ర ఆవాలు నలుసుకొని వేసుకోవాలి. ఎంత బాగుండేది. నైంటీ ఇయర్స్ పైనే ఉండే ఆమె. చనిపోతుంది అనంగా, రేపు చనిపోతుంది అనంగా కూడా గణేష్ చవితి రేపు అనంగా చనిపోయింది మా బాపమ్మ. ఇల్లు కడిగింది, బియ్యం పట్టుకుంది, దొండకాయ ఫ్రై చేసుకుంది, పెరుగు తోడేసుకుంది, అన్ని పనులు చేసుకొని బట్టలు పిండి దండ మీద ఆరేసి క్లిప్పులు పెట్టింది కింద పడకుండా. నిద్రలోనే చనిపోయింది అనమాట పొద్దున వరకు. మస్తు మిస్ అవుతున్నా మా బాపమ్మని. ఇంకా తర్వాత అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి చేయితోటి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గంటతోటి కలుపుకోవాలి. నేను ఒకటి మర్చిపోయినా, ఏదో కామెంట్ చేయండి ఏం మర్చిపోయినా ఇప్పుడు వేస్తా చూడండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర ఫస్ట్ వేయడం మర్చిపోయినా నేను, ఏదో ఒకటి మర్చిపోతాం, అది కంపల్సరీ అనుకో, ఎవరికైనా అంతే మరుపు వస్తుంది అనమాట, అప్పుడప్పుడు మర్చిపోతాం. ఇక కొత్తిమీర వేసుకొని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఎంత బాగుంది అంటే అంత బాగుంది, చాలా చాలా బాగుంది. ఇట్లా పచ్చిపులుసు చేసి మంచి ఎగ్ ఆమ్లెట్ వేసుకొని పచ్చిపులుసు ఆమ్లెట్ తింటే ఆహా నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈరోజు పచ్చిపులుసు చేసిన ఆమ్లెట్ వేసిన నేను. ఇంకా నేను ఇక మా అమ్మాయి అందరం కలిసి కూర్చొని ఇక మధ్యాహ్నం పూట తింటున్నాం అనమాట. ఇంకా అందరిని వీడియో ఏం తీయలేదు, ఇక నేను వేరే కూర ఏం వేసుకోలేదనమాట. మొత్తం పచ్చిపులుసు ఈ ఆమ్లెటే. చాలా చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఓకే అండి, ఇట్లా ట్రై చేయండి పచ్చిపులుసు, ఒక్క చుక్క ఆయిల్ లేకుండా ట్రై చేసి చేసుకొని తిన్న తర్వాత ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.